చేసుకున్న కర్మని బట్టి వచ్చింది. మనకి ప్రారబ్ధం అనేది ముఖ్యం. ప్రారబ్ధం అనేది, అంతేగాని అదృష్టం అనేది కాదు. మనకి అదృష్టం కాదు, ప్రారబ్ధం. ప్రారబ్ధంలో సుఖము ఉంటుంది, దుఃఖము ఉంటుంది. ప్రారబ్ధం అనేది చాలా మంచి పదం వేదాంతంలో. ప్రారబ్ధం, నువ్వు సుఖం అనుభవించినా ప్రారబ్ధమే, సుఖ ప్రారబ్ధం. దుఃఖం అనుభవించినా ప్రారబ్ధమే, అది దుఃఖ ప్రారబ్ధం. కానీ మనం ఆలోచించేది అదృష్టం గురించే ఆలోచిస్తాం. అదృష్టం అనేది నెగటివ్ వర్డ్, అదృష్టం అనేది నెగటివ్. కానీ మనకి పాజిటివ్గా కనిపిస్తుంది అదృష్టం అనేది నెగటివ్. ఎందుకంటే ప్రయత్నం చేస్తూ ఫలించకపోతే అదృష్టం లేదు అని నీరసపడిపోతారు, అవునా కాదా? అదే ప్రారబ్ధం అనుకునేవాడు ఏదో నాకు ఫలించలేదు ప్రారబ్ధం, మళ్ళీ ఇంకోసారి ప్రయత్నం చేద్దాం, ప్రారబ్ధం ఎట్లా ఉందో మళ్ళీ గెలిస్తే గెలుస్తాను. అందుకనే ప్రారబ్ధం అనేది చాలా విశేషమైంది. ఈ ప్రారబ్ధంలో అదృష్టము విత్ ప్రయత్న, అది అదృష్టము ప్రయత్నంతో పాటుగా అదృష్టం. నేను ప్రయత్నశీలిని అయి ఉంటాను, ప్రారబ్ధం, నా ప్రయత్నం బాగుంటే, నా ప్రారబ్ధం బాగుంటే నాకు ఫలం వస్తుంది. అంతేగాని అదృష్టాన్ని నమ్ముకుని లేరు అక్కడ. చూసారా, అదృష్టాన్ని నమ్ముకుని ఇది ప్రొద్దున లేచి పేపర్ ఓపెన్ చేసి జాతకం చూసుకుని, ఈరోజు వృశ్చిక రాశి ఎట్లా ఉంది, మీరు బయటికి వెళ్తే మంచిది కాదు, పేపర్ మడత పెట్టి పడుకోవటం. పేపర్లో చెప్పారని వెళ్లకుండా ఉంటే పనులవుతాయా? సరే ఏం చేయాలైతే దాన్ని నమ్మద్దా? పోనీ ఏదో వృశ్చిక రాశికి ఏదో చెప్పారు, ఎవరైనా వృశ్చిక రాశి ఉంటే భయపడద్దు, ఏదో నోటికి వచ్చింది, ఏదో రావాలి కాబట్టి వృశ్చిక రాశి అని వచ్చింది, ఇలా పోన్లే మంచిదవలి. అక్కడ అలా చెప్పారు అని అంటే దానికి ఏదైనా ఒక శ్లోకం చెప్పుకో, ఒక దత్తస్తవం చెప్పుకో, ఒకటి ఏదైనా ప్రార్థన చేసుకో, చేసుకుని బయటికి వెళ్ళు, అంతే. అంతేగాని వృశ్చిక రాశి బాగులేదు కదా అని చెప్పి నువ్వు ఏ ప్రయత్నము లేకుండా ఉండిపోతే తప్పు కదా అది. అందువల్ల ప్రారబ్ధం అనేది నడిపిస్తూ ఉంటుంది, దాన్ని అనుభవించాలి. ఇది ప్రారబ్ధం. ఎందుకండి నాకు ఇవన్నీ తెచ్చిపెట్టారు, నాకు అక్కర్లేదు, ప్రారబ్ధం. కూరలా వచ్చాయి, పెళ్లి భోజనం వచ్చింది అనుకోలా. ఆశ్రమానికి వస్తారు చాలామంది భక్తులు, పెళ్లి భోజనం దొరుకుతుందని వస్తారా? లేదుగా. స్వామిజీ వారి దర్శనం అవుతుంది అని వస్తారు. ఆ రోజు ఎవరిదో ఆశ్రమంలో పెళ్లి ఉంది, వాళ్ళందరికీ పెళ్లి భోజనం పెట్టించారు, దొరికింది. దొరికితే ప్రారబ్ధం, సుఖ ప్రారబ్ధం.
గురు దర్శనానికని వచ్చాము, పెళ్లి భోజనం పెట్టించారు, గురు కృప అనుకోవాలి మనస్సులో, అంతే కదా. అది ప్రారబ్ధం. అలా మనము ఆ ప్రారబ్ధాన్ని అర్థం చేసుకుని జీవితాన్ని సుఖం చేసుకోవచ్చు. ఇక్కడ వాసుదేవస్య మాహాత్మ్యం అశ్రుత్వాచ యథా జగత్, అలా ఆ స్థితిలో ఉన్నాడు. ఇంతలో ఆ వృషకేతువు, భీముడు వచ్చి యుద్ధం ప్రారంభించాడు కదా, వృషకేతువు మూర్ఛ నుంచి పైకి లేచాడు, స్పృహ వచ్చింది. మళ్ళీ లేవంగానే ఎవరు నన్ను ఇక్కడ పడేశారు, మళ్ళీ యుద్ధం చేస్తాను అని చాలా తీవ్రంగా కోపం వచ్చి మళ్ళీ యుద్ధం ప్రారంభించాడు. విజృంభించి ఆ యవనాశ్వుడి మీద బాణాలు ప్రయోగించాడు. ఎవరు? వృషకేతు. తీవ్రంగా గుండెల్లో గుచ్చుకోవటం వల్ల ఆ యవనాశ్వుడు నేల మీద పడిపోయాడు. యుద్ధంలో జరిగింది. యుద్ధానికి ఎక్కువగా పోలా, యుద్ధాన్ని వర్ణించదలుచుకోలా, అంతే అంతే చెప్పారు. krishna భక్తి కదా మనకు ముఖ్యం. అందువల్ల ఆ యుద్ధం జోలికి ఎక్కువగా పోకుండా యవనాశ్వుడికి ఆ వృషకేతువుకి ఘోరంగా యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో వృషకేతువు కొట్టాడు. అలా కొట్టగా యవనాశ్వుడు పడిపోయాడు. పడిపోయి మూర్ఛ తప్పిపోవటమే కాకుండా యవనాశ్వుడి పుత్రుడైన సువేగుడు అది చూసి చాలా కోపించి భీమసేనుడి మీద యుద్ధానికి వచ్చాడు. సువేగుడు అనేవాడు. అప్పుడు ఆ భీమసేనుడు గదతో ఆ సువేగుడితో యుద్ధం చేస్తున్నాడు. వాడి చేతిలోనూ గద ఉంది, భీముడి చేతిలోనూ గద ఉంది. ఇద్దరూ కూడా భీకరమైన యుద్ధం చేస్తున్నారు. ఒక ఏనుగు తీసి విసిరాట సువేగుడు. వాడి బలం చూడండి. ఏనుగు ఏం దొరకలా, ఏనుగు దొరికింది, ఏనుగు తిప్పి విసిరేశాడు. పూర్వకాలంలో వాళ్ళ బలం అట్లా ఉండేది, శక్తి అట్లా ఉండేది. భీముడు చూశాడు, ఏనుక్కి మరి ఇంకేం ఆంతుంది, చిన్న చిన్న బాణాలు వేస్తే ఏనుక్కేమవుతుంది, అటు ఇటు ఇంకో ఏనుగు ఆయన ఇంకో ఏనుగు తీసి ఆయన విసిరేశాడు. ఏనుగులు ఏనుగులు గాల్లో కొట్టుకున్నాయి. ఏనుగులతో యుద్ధం చేయటం ఏంటండి? భీముడు అట్లాగే చేస్తాడు కదా. భీముడు మళ్ళాగా చిన్న గులకరాళ్ళు ఇవి పెట్టి యుద్ధం చేస్తాడు లేదు కదా. భీముడు అంటే ఆ మాత్రం ఏనుగులు గుర్రాలు ఉంటేనే యుద్ధం అది. అలా ఈయన ఒక ఏనుగు, ఆయన ఒక యోగి, భయంకరంగా వీళ్ళు యుద్ధం చేస్తున్నారు. ఇలా ఆ ధర్మ మర్మాలు తెలిసినటువంటి ఆ వృషకేతు, మేము అశ్వాన్ని తీసుకెళదామని వచ్చాము, అంతేగాని ఇక్కడ ఎవరినో చంపాలని రాలేదు, మా ఉద్దేశం అది కాదు, యుద్ధం చేయాలి అని కూడా రాలేదు మేము. మన పని ఎంత ఉందో ఆ పని చూసుకుని ముగించుకుని వెళ్ళిపోవటం బుద్ధిమంతుడు. అక్కర్లేకుండా అక్కర్లేనివన్నీ చేసి ఉన్నది కూడా పాడు చేసుకుని అవన్నీ చేయకూడదు. అది ఆయనకే సరిపోతుంది, మనకందరికీ సరిపోతుంది. చూసిరా అంటే కాల్చి వచ్చాడు అని ఆంజనేయ స్వామికి మాత్రమే సరిపోతుంది. ఆయన కూడా బాధపడ్డాడు తర్వాత, అరే కోపంలో ఎంత పని చేశాను, ఏమైనా సీతామాత కాలిపోయిందేమో ఈ అగ్నిలో పడి అని ఆయన కూడా అనుకున్నాడుగా మనస్సులో. అప్పుడు అన్నాడు ఆయన, ఎంత చెప్తే అంత చేస్తే బాగుండేది, నాకెందుకు ఇవన్నీ అక్కర్లేని పనులు, ఈ కోతి బుద్ధి మారదు అని కూడా అనుకున్నాడు ఆయన మనస్సులో ఆంజనేయ స్వామి. ఆయన కాబట్టి చెల్లింది, మనకవుతుందా? కాబట్టి ఆ పని ఎంతవరకు అంతవరకు చేయాలి. అదే అక్కడ మనకి చూపిస్తూ ఉన్నారు. వృషకేతు మాటల్లో ఆయన చెప్తున్నారు, రాజ్యాన్ని అంతం చేయాలి అని రాలేదు, రాజుగారిని సంహారం చేయాలి అని కూడా మేము ఇక్కడికి రాలేదు. యత్కించిద్ విద్యతే పుణ్యం కృష్ణారాధన సంభవం. కృష్ణుణ్ణి ఆరాధన చేయటం వల్ల ఏదైనా పుణ్యం అనేది నాకు కలిగి ఉంటే భగవంతుణ్ణి ఆరాధన చేయటం వల్ల పుణ్యం అనేది వస్తుంది. ఎలా వస్తుంది అంటే భగవత్ సన్నిధి, గురు సన్నిధి వల్ల మన పాపాలు ఎలా పోతాయి అనంటే మన మనస్సు శుద్ధమవటం వల్ల పోతాయి. ఎవరైనా పెద్దలు చుట్టూ ఉంటే, ఎవరైనా గొడవ చేస్తూ ఉంటే ఇంటికి పెద్దలు వచ్చినప్పుడు మనం ఏమంటాం, ఆ పిల్లలు వాళ్ళు వచ్చారు, పెద్దవాళ్ళు వచ్చారు తెలీదా అని అంటాం కదా. అంటే ఆ పెద్దల సన్నిధిలో మనం ఎలాగైతే ఉంటామో గురు సన్నిధిలో, భగవంతుడి సన్నిధిలో మన మనస్సు ఆ ప్రకారంగా ఉంటుంది. ఎందుకంటే భయం, భగవంతుడి దగ్గరగా ఉంది. దాంతో మన మనస్సులో తెలియని ఒక వేడి పుడుతుంది. ఇదంతా బయటికి తెలిసేది కాదు. భగవత్ సన్నిధికి వెళ్ళంగానే మన మనస్సులో ఏకాగ్రం అవటం వల్ల ఒక వేడి పుడుతుంది. సైన్స్ ఇది. ఆ వేడి పుట్టటం వల్ల మనలో ఒక తాపం కలిగి ఆ తాపానికి పాపం కాలిపోతుంది. ఎప్పుడైతే పాపం కాలిపోయిందో అప్పుడు పుణ్యం పుట్టింది. అందుకనే భగవద్ ఆరాధన వల్ల పుణ్యం కలుగుతుంది.